భ్యో నమే ఓం శ్రీ మహాగణాధిపతి నమీ మహా సరస్వతే నమ శ్రీగరుభ్యో నమ హరిద్రుమహేమేలై ముఖే స్త్రిక్షణిక్ విందూని బద్దనరత్న మకుటాం తర్ణాత్మికా

కొన్ని మార్పులు అనేటువంటి సంభవించి అనూహ్యంగా అదృష్టం కలిసి రావడం లేదా ప్రమాదాలు పొంచి ఉండడం ఆర్థికంగా ఇబ్బంది పడ్డం లేకపోతే ఆర్థికమైనటువంటి స్థిరత్వం ఏర్పరచుకోవడం లేదా మనకి తెలియకుండానే మన ప్రమేయం లేకుండానే గొడవల్లో మన పేర్లు వచ్చి సమాజంలో మన గౌరవం తగ్గడం అనేటువంటివన్నీ కూడా ఈ జాతక చక్రంలో తొమ్మిది గ్రహాలు సంచలన ఆధారంగా అవి మారేటువంటి స్థితిగతులను బట్టి మన యొక్క జీవన ప్రమాణం ఆధారపడి ఉంటుంది అయితే ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా అంటే నవంబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా రవి తులారా తులారగ్నంలో రవి కుజుడు బుధుడితోను అదేవిధంగా చంద్రుడితోనూ రవి కుజుడితోనూ రవి మళ్ళా శుక్రుడితోనూ మారి మారి నీచ ఉచ్చ అధ త్రికోణ మూల త్రికోణ స్థితానుసారం చూస్తున్నారు దీనివల్ల జరిగేటువంటి పరిణామాలు ఏమిటి దానివల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి ఈ పద్దెనిమిదవ తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు ఏ దేవతామూర్తిని ఏ మంత్రాన్ని మనం నిత్యము స్మరించుకోవాలి చికాకుల నుంచి ఆర్థిక ఇబ్బందుల నుంచి ఆరోగ్య సమస్యల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనేటువంటి విషయాన్ని అమ్మవారి అనుగ్రహంతో నాకు ఉన్నటువంటి జ్ఞానంతో మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది అయితే నేను చెప్పేటువంటి ఈ నెల రోజులు ఫలితము కూడా ద్వాదశ రాసుల వారందరికీ కూడా గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేస్తున్నాను ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి అయ్యా గోచార రీత్యా మాత్రమే మీకు ఈ యొక్క సంచలనంలో జరిగేటువంటి మార్పులు తెలియజేస్తున్నాను వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ వ్యక్తిగతమైనటువంటి సమాచారం డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ గురుగారు మా దగ్గర లేవండి ఎప్పుడూ రాయడం కుదరలేదు అనుకుంటే కనుక మీ ఫోటో అదేవిధంగా మీకు తెలిసినటువంటి మీ డేట్ కానీ లేదా మీ పేరు పూర్తి పేరు కానీ మాకు సెండ్ చేసినట్టయితే మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి అద్భుత అవకాశాలు ఎప్పుడు ఉన్నాయి ఏ రంగంలోకి వెళ్తే మనకి కలిసి వస్తుంది స్థిరత్వం ఎప్పుడు ఏర్పరచుకుంటాం వివాహాలు ఎప్పుడవుతాయి ఇంతేనా నా జీవితం నా జీవితంలో మార్పులు జరగవా అద్భుతాలు జరగవా అవి జరిగే ఉంటే ఎప్పుడు జరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు వివరించని చెప్పడం జరుగుతుంది మకర రాశి వారికి ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా తులారత్నంలో రవితో కుజుడు బుధుడు చంద్రుడు అదేవిధంగా శుక్రుడు ఏ రోజుల్లో ప్రవసిస్తున్నాడు దీనివల్ల ఏ తారీఖుల్లో వీరికి ఏ విధమైనటువంటి విపత్తులు జరుగుతున్నాయి ఏ విధమైన అద్భుత ఫలితాలు జరుగుతున్నాయి అనేది కోలాకాశంగా మనం చర్చిద్దాం ముందుగా పద్దెనిమిదో తారీఖున రవిలో కుజుడు బుధుడు ప్రవేశించడం వల్ల మకర రాశి వారికి అనూహ్యంగా మీరు ఏదైతే ఇంతకు ముందు నుంచి చేపడుతున్న పనులు ఉన్నాయో ఆ పనులు అక్కడికక్కడికి ఆపేసేటువంటి వ్యవసాయం కానీ లేదా మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఆటంకాలు కానీ ఇప్పటి వరకు స్పీడ్గా జరుగుతున్నటువంటి పనులు కొన్ని ఇబ్బందులు కడి ఆగిపోవడం లాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఇప్పుడు పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో కాస్త మీ పనులకి ఆటంకాలు ఏర్పడుతుంటాయి ఇక ఇరవై నాలుగో తారీఖు నుంచి రవిలో కుజుడు ఉండడం వల్ల కిడ్నీలో స్టోన్స్ లాంటివి కానీ లేకపోతే ఇంతకు ముందు మనకి శరీరంలో ఇబ్బంది చిన్నగా పెట్టి పర్వాలేదు ఇదేం కాదులే అని నెగ్లెక్ట్ చేసి చేసినటువంటివి ఏవైతే ఉన్నాయో అవి బయటపడి కాస్త అనారోగ్యమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ఈ పద్దెనిమిది నుంచి నవంబర్ పద్దెనిమిది వరకు కూడా గడ్డు కారంగా చెప్పాలి ఈ గడ్డు కాలంలోనూ కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశం ఇక్కడ నవంబర్ నాలుగో తారీఖు నుంచి మకర రాశి వారికి ఆశాజనకాలు ఏర్పడతాయి అంటే కష్టం తర్వాత సుఖం వస్తుంది సుఖం తర్వాత మళ్ళా కష్టం ఏర్పడుతుంది అనేటువంటి విషయం వీళ్ళు ఈ నెల రోజుల్లోనూ అవగాహన పొందుతూ ఉంటారు ఏది శాశ్వతం కాదు అంతా కూడా అనుగ్రహం వల్ల జరుగుతుందని మూడవ తారీఖు నవంబర్ మూడో తారీఖు నుంచి పద్దెనిమిది మధ్యలో మీకు కాస్త ఓడట కలిగి అవకాశం కలిగేటువంటి అవకాశాలు కలుగుతూ ఉంటాయి ఇక విద్యార్థులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి మీలో మీరు లోలోన ఇబ్బందులు పడుతూ ఉంటారు అంటే నేను చదువుకోలేకపోతున్నాను అందరూ నాకన్నా పోటీతత్వం ఎక్కువైపోయింది అది ఒక మెంటల్ ప్రెషర్ అనేటువంటిది ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి నాలుగవ తారీఖు మధ్యలో మకర రాశిలో విద్యార్థులు ప్రతి ఒక్కరికి జరిగేటువంటి అవకాశం కలుగుతుంది చాలా జాగ్రత్తగా ఉండాలండి పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండడం పెద్దల యొక్క ఒక చిన్న సలహా మాత్రం ఇస్తున్నాను అది ఇక పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మీరు ఏ కార్యక్రమాలకు అయితే శ్రీకారాలు చూడుతున్నారో వాటిని ఒక ప్రణాళిక అనేటువంటి మీరు వేయకండి మీ ఆలోచన పక్క వాళ్ళ మీద పెట్టుకుని బినామీ పెట్టి ప్రారంభాలు చేయండి వ్యాపారాలకు కూడా మంచి అవకాశం లేదు అనారోగ్య సమస్య అనేటువంటిది పెరిగేటువంటి అవకాశం తెలియనిటువంటి వాటి మీద ఖర్చు ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది కాబట్టి మకర రాశి గారు ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్తాను అయితే ఈ మకర రాశి వారు రాజకీయంలో ఉన్న వారికి మాత్రం కాస్త ఓడట కలుగుతుంది ఈ ఓడట అనేటువంటి దానివల్ల మీకు మీ కేడర్లో ఒక గుర్తింపు లభించేటువంటి అవకాశం లభిస్తుంది ఒక్క మకర రాశిలో వారికి రాజకీయ నాయకులకి తప్ప మిగిలిన వారికి గడ్డు కాలంగా ఉంది అని ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి పద్దెనిమిది వరకు కూడా చెప్పచ్చు ఈ గడ్డు కాలం నుంచి బయటికి వెళ్ళబడాలి ఏ పరిష్కారాలు చేసుకుంటే మేము బయటపడతాం గురుగారు అంటే కనుక మకర రాశి వారు పద్దెనిమిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని నవంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ప్రతి నిత్యము గణపతి దేవాలయ దర్శనం చేసుకుని అది కూడా గణపతి తొండం కుడివైపు ఉన్నటువంటి గణపతికి ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసి గరిక స్వామివారికి సమర్పించుకుని ప్రతి బుధవారము సాయంత్రం వేళ ఒక స్వీటో బ్రెడ్డో కుక్కలను పెట్టగలిగితే కనుక మీ యొక్క కష్టాల నుంచి కొంచెం అమ్మయ్యా అనుకునేటువంటి వ్యవస్థ ఖచ్చితంగా ఏర్పడుతుంది కేవలము గణపతి తప్ప ఈ నెల రోజులు మిమ్మల్ని రక్షించేటువంటి దేవదేవుడు ఉండడు గమ్ గణపత ఏ నమహ అని గాని లేదా శ్రీ క్లీం గణపతయే నమ అని కాని మంత్రోచ్చారణ నిత్యము స్మరించుకోవడం చాలా మంచిది మకర రాశి వారిని ఈ నెలంతా కూడా ఆ గణనాథులు పరిపూర్ణ ఆయుధారోగ్యాలు కలగజేస్తూ ఉంటాడు కావుడా గణపతి ఆరాధన మాత్రం ఎక్కువ చేయండి వృత్తలాకారంగా కుంకుమను ధరించండి ఇలా చేసుకోవడం వల్ల మకర రాశి వారికి ఈ నెలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతుంది